నవంబర్ పద్దెనిమిది సోమవారం రోజున Dhanassu rasivariki కల నెరవేరబోతుంది. అయితే Dhanassu rasivariki ఎలాంటి కల నెరవేరబోతుంది, అలానే వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా Dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ పద్దెనిమిదవ తారీఖు సోమవారం రోజున Dhanassu రాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలంగానే ఉంది. కొంతమంది Dhanassu రాశి వారికి
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
వెనకడుగు వేయరు. వీరి యొక్క కష్టమే వీరి విజయానికి కారణమవుతుంది. వీరు చేసే ప్రతి పనిలోనూ అంకిత భావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి పని మీద ఉండేటటువంటి శ్రద్ధ మరి దేని మీద ఉండదు అని చెప్పుకోవచ్చు. ఒకసారి ఏదైనా అవకాశం వచ్చింది అంటే దాన్ని ఖచ్చితంగా చేజెక్కించుకునేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క Dhanassu రాశి వారు. ఏదైనా అవకాశం ఉంటే మాత్రం దానిని వదులుకోరు ఈ యొక్క Dhanassu రాశి వారు. అలా ఈ Dhanassu రాశి వారికి పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అంటే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అవకాశం వచ్చింది అంటే మాత్రం అస్సలు వదులుకోరు, సాధించి తీరే వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క ఓర్పు సహనం అనేది వీరి జీవితంలో మొదటి మెట్టుగా సాగిపోతూ ఉంటుంది. వీరి యొక్క ఓర్పు సహనంతో పాటు వీరి యొక్క ఓర్పు సహనంతో ముందుకు సాగిపోతారు. వీరి జీవితంలో ఎన్నో రకాల కలలను కంటూ ఉంటారు, ఎన్నో రకాల గోల్స్ను పెట్టుకుంటూ ఉంటారు. వీరు కన్నటువంటి ప్రతి కలను కూడా మెల్లిమెల్లిగా నెరవేర్చుకుంటూ ఉంటారు. కానీ ఖచ్చితంగా ఒకరోజు అటు ఇటు అయినప్పటికీ ఖచ్చితంగా వీరు అనుకున్నది సాధించి తీరుతారు. అలానే కొంతమంది Dhanassu రాశి వారికి మానసికంగా ప్రశాంతత లేకపోవటం వల్ల వీరు చేసే పని మీద సరి అయిన శ్రద్ధను పెట్టలేకపోతూ ఉంటారు. అయినప్పటికీ ఈ యొక్క Dhanassu రాశి వారు ఎంత కష్టమైనా సరే వీరి యొక్క కుటుంబం యొక్క బరువు బాధ్యతల కోసం కష్టపడుతూనే ఉంటారు, అనుక్షణం శ్రమిస్తూనే ఉంటారు. వీరి యొక్క శ్రమ ఫలితం అనేది ఎక్కడికి ఎక్కడికి కూడా పోదు అని చెప్పుకోవచ్చు. వీరు బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా అంటే వీరు బంధాలని నిలబెట్టుకోవటానికి ఎంతైనా కష్టపడతారు. బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంతైనా దూరం వెళ్ళటానికి వీరు సిద్ధంగానే ఉంటారు. ఆ యొక్క బంధాలు బంధుత్వాలను కాపాడుకోవటానికి అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంటారు. వారి కోసం ఏదైనా సరే అంటే రిస్క్ అయినా సరే తీసుకుంటూ ఉంటారు. బంధాలు బంధుత్వాలకి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు నమ్మి వీరు వీరిని ఎవరైతే నమ్ముకొని ఉంటారో వారిని ఎప్పటికీ కూడా కష్టపెట్టరు. అలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నటువంటి వారే Dhanassu రాశి వారు. ఖచ్చితంగా ఎంత కష్టమైనప్పటికీ ఎంత కష్టాన్నైనా రిస్కునైనా తీసుకుంటారు. అయితే మరి ఈ యొక్క Dhanassu రాశి వారికి ఎలాంటి లక్ష్యాలు కలలు నెరవేరబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పటి నుండో వీరు అనుకుంటున్నటువంటి ఒక పనిలో విజయాన్ని పొందబోతున్నారు. ఎప్పటి నుండో ఒక కల నెరవేరాలి అని వీరికి ఒక కల ఉంటుంది. అయితే ఒక లక్ష్యం అనేది ఉంటుంది. అది ఈ సమయంలో నెరవేరి మీ ఆనందానికి కారణంగా మారుతుంది. కొంతమంది Dhanassu రాశి వ్యక్తులకి మధ్యస్థమ ఫలితాలు ఉన్నప్పటికీ కొంతమంది Dhanassu రాశి వ్యక్తులకి మాత్రం ఈ సమయంలో కలలు అనేవి సహకారం కాబోతున్నాయి. అలానే వీరు పెట్టుకున్న లక్ష్యాలను గమ్యాలను చేరబోతున్నారు. అతి త్వరలోనే వీరి యొక్క విజయాలు వీరి ముందు ఉండబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ ఫలితాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కనుక Dhanassu రాశి వారికి తప్పకుండా ఈ సమయం అనేది అనుకూల అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటి అంటే గనక Dhanassu రాశి వారు పరమేశ్వరుని ఎక్కువగా పూజించండి, లక్ష్మీదేవిని పూజించండి. అందువల్ల ఐశ్వర్యం అనేది వస్తుంది. అలానే అనారోగ్య సమస్యలు, మానసికంగా ఉండేటటువంటి మానసికంగా ఎదుర్కొంటున్నటువంటి కొన్ని రకాల సమస్యలను సైతం మీరు దూరం చేసుకోగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.